Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. అనన్యకి డ్రగ్ ప్రభావంతో మత్తుగా నిద్రపోయింది. అనన్య తన పక్కన ఉండడంతో వశిష్ఠకి చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా అనన్యని తీసుకువెళ్ళిపోదాం అనుకుని లేచి అనన్యను చూశాడు. తను చేసిన గాయాలు చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మరీ ఇంత వైలెంట్గా బిహేవ్ చేశాను ఏంటి, తనని తాను తిట్టుకున్నాడు. బంగారం సారీరా, నా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేకపోయా. తను పెట్టిన పంటిఘాట్లను తాకుతూ వాటిపై చిన్న చిన్న ముద్దులు ఇచ్చాడు. హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని లేచి తన డ్రెస్ వేసుకొని అనన్యకి డ్రెస్ వేశాడు. కార్ కీస్ కోసం చూస్తుంటే అప్పుడు గుర్తొచ్చింది, వశిష్ఠ నిఖిల్ ఇద్దరు పబ్బుకి వచ్చారు. తనకి అర్జెంట్ పని ఉండి ఫోన్ వస్తే వశిష్ఠ తన కార్ ఇచ్చి వెళ్ళమని చెప్తాడు. కార్ లేదు కదా అనుకొని తన డ్రైవర్కి ఫోన్ చేశాడు కార్ తెమ్మని చెప్పడం కోసం. కానీ ఫోన్లో సిగ్నల్స్ చూపించడం లేదు. అనన్య నుదుటిపై ముద్దు పెట్టుకొని ఇప్పుడే వస్తాను బంగారం అని మత్తులో ఉన్న అనన్యకి చెప్పి ఫోన్ తీసుకొని డోర్ తీసుకొని బయటికి వెళ్ళాడు. ఈలోగా స్రవంతి తన ఫ్రెండ్ వచ్చి సైలెంట్గా అనన్యని తీసుకొని వెళ్ళిపోయారు. వశిష్ఠ ఫోన్ మాట్లాడి వచ్చి చూసేసరికి అనన్య రూమ్లో లేదు. బంగారం బంగారం అంటూ కంగారుగా రూమ్ మొత్తం వెతుకుతున్నాడు. వాష్రూమ్లో చూసినా లేదు. వెంటనే మేనేజర్ దగ్గరికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చూపించమని అడుగుతాడు. ఫుటేజ్లో అనన్యని ఇద్దరి అమ్మాయిలు తీసుకువెళ్ళడం కనిపించింది. అనన్య ఫ్రెండ్ అని అర్థమవుతుంది. బాధగా వాళ్ళు గడిపిన గదిలోకి వెళ్ళాడు. బెడ్పై కూర్చొని రెండు చేతుల్లో మొహం దాచుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన కాళ్లకు ఏదో గుచ్చుకున్నట్టు అనిపిస్తే చూశాడు. అనన్య కాళ్ళపట్టి ఒకటి అక్కడ పడి ఉంది. దాన్ని చేతిలోకి తీసుకొని లేచి డ్రైవర్ దగ్గర కార్ తీసుకొని కార్ని రోడ్డుపై పరిగెత్తించాడు. అనన్య వెళ్ళి ఎక్కువ సమయం అవ్వలేదని ఎక్కడైనా కనిపిస్తుందేమో అని వెతుకులాట ప్రారంభించాడు. అప్పటి నుండి అనన్యను వెతుకుతూనే హైదరాబాద్ వెళ్ళినా తనకి ఆచూకీ లభించలేదు. చివరికి తన కంపెనీలో ఎంప్లాయీగా కనిపించింది. ఇప్పుడు అందరం గతంలో నుండి బయటికి వచ్చేద్దాం. అనన్య చేతిని పట్టుకొని గత ఆలోచనలో మునిగిపోయిన వశిష్ఠ పాప ఏడుస్తుంటే ఆలోచన నుండి బయటికి వచ్చి పాపను ఎత్తుకున్నాడు. పక్కన తీసుకున్న రూమ్లోకి పాపను పడుకోబెట్టి తన ఐసీయూ రూమ్ బయట కూర్చొని గ్లాస్ డోర్ నుండి కనిపిస్తున్న అనన్యను చూస్తూ కూర్చున్నాడు. వశిష్ఠ ఇంట్లో రాత్రి తొమ్మిది గంటల సమయంలో హాస్పిటల్ నుండి రాగానే అర్జున్ తన రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. అర్జున్ బాధ అందరికీ అర్థమైంది. ఏం చేయలేక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. దేవుని మందిరంలో కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటున్న లలిత గారి దగ్గరకు వచ్చారు తన భర్త. లలిత, నీ బాధ నాకు అర్థమవుతుంది. నువ్వు ఇలా కనీసం నీళ్లు తీసుకోకుండా ఉదయం నుండి అలానే ఉన్నావు. నీ ఆరోగ్యం ఏం కావాలి అని అడుగుతారు. వశిష్ఠ తన దృష్టిలో నా స్థానం తగ్గిపోయింది. వాడికి నాపై నమ్మకం పోయింది. ఇంకెందుకు బ్రతికున్నానా అనిపిస్తుందండి. వశిష్ఠ మాటలు నా గుండెను పిండేస్తున్నాయి. అనన్య కోలుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకోవడం తప్ప ఇంకేం ఇంకేం చేయగలుగుతున్నాను అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. అనన్యకి ఏం కాదు. వశిష్ఠ ప్రేమ తన్ని బ్రతికిస్తుంది. కోపం తగ్గాక కన్నాతో మాట్లాడి క్షమించమని అడుగుదాం. నువ్విలా ఏమీ తినకుండా ఉండిపోతే నీ మనవరాల్ని ఎలా చూసుకుంటాం? ఏమైనా తిందువురా? నాకేం తినాలని లేదు. నన్ను బలవంతం పెట్టకండి. ఇదిగో నువ్వు తినకపోతే మేమెవ్వరం తినం. అసలే నేను బే బీపీ పేషెంట్ని, చూసుకో అని బెదిరించగానే తినడానికి వెళ్ళింది. మార్నింగ్ హాస్పిటల్కి వచ్చిన నిఖిల్కి వశిష్ఠ ఐసీయూ రూమ్ వైపు చూస్తూ కనిపించాడు. దగ్గరికి వెళ్ళి వశిష్ఠ భుజంపై చేయి వేశాడు. తలెత్తి చూసిన వశిష్ఠ కళ్ళు రాత్రంతా నిద్రపోకుండా మెలకువగా ఉండడంతో ఎర్రగా ఉన్నాయి. ఒక్కరోజుకే మొహం పీక్కుపోయింది. రేయ్ ఏంట్రా ఇలా అయిపోయావు? రాత్రంతా నిద్రపోలేదా? కంగారుగా అడుగుతాడు. వశిష్ఠ ఏం మాట్లాడకుండా రూమ్ వైపే రెప్ప వేయకుండా చూస్తున్నాడు. రేయ్ నువ్విలా అయిపోతే అనన్యని ఎవరు చూసుకుంటారు? నా మాట విని ఏమైనా తిందువురా అని చేయి పట్టుకున్నాడు. అనన్య కళ్ళు తెరిచే వరకు నేనేం తినను. నన్ను విసిగించకుండా వెళ్ళు ఇక్కడి నుండి అని నిఖిల్పై సీరియస్ అయ్యాడు. నిఖిల్ వశిష్ఠ కోపం పట్టించుకోకుండా వశిష్ఠను బ్రతిమిలాడుతున్నాడు. ఇంతలో డాక్టర్ రావడంతో ఇద్దరూ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్ అనన్యని చెక్ చేసి ఒక ఇంజెక్షన్ వేసి బయటకు వస్తాడు. తనలో ఏదైనా మార్పు కనిపించిందా డాక్టర్? బేస్ వాయిస్లో అడిగాడు వశిష్ఠ. వాయిస్ గంభీరంగా ఉన్న నిఖిల్కి వశిష్ఠ కళ్ళల్లో కంగారు కనిపించింది. సార్ నాతో రండి అని తన క్యాబిన్కి తీసుకువెళ్ళి అనన్య రిపోర్ట్స్ చూస్తుంటే నిఖిల్ వశిష్ఠ డాక్టర్ ఎదురుగా కూర్చొని డాక్టర్ ఏం చెప్తాడు అని వెయిట్ చేస్తున్నారు. డాక్టర్ రిపోర్ట్స్ చూసి, సార్ మేడంకి నేను ఒక ఇంజెక్షన్ ఇచ్చాను. ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ లోపు స్పృహ వస్తుంది. స్పృహలోకి వచ్చాక వన్ వీక్ హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది. అలాగే మేడంకి ఒక వన్ మంత్ బెడ్ రెస్ట్లో ఉండాలి అని చెప్పి ముగిస్తాడు. వశిష్ఠకి చాలా హ్యాపీగా అనిపించింది. అనన్య దగ్గర తప్ప తన ఫీలింగ్స్ ఎవరి దగ్గర ఓపెన్ కావు కాబట్టి. దాంతో సీరియస్గా చూస్తూ thanks చెప్పి లేచి బయటకు వెళ్ళాడు. వశిష్ఠ వెళ్ళాక ఫ్రీగా ఊపిరి పీల్చుకొని, ఇప్పటి వరకు సింహం ముందు కూర్చున్నట్టు ఉంది. నిన్న మేడం దగ్గర ఏడ్చిన వశిష్ఠ సార్కి ఇప్పుడు చూస్తున్న సార్కి చాలా తేడా ఉంది అని నిఖిల్తో చెప్తాడు. డాక్టర్ మాటలకి చిన్నగా నవ్వుకుంటూ వశిష్ఠ వెనకే వెళ్ళాడు. అనన్య దగ్గరకు వెళ్ళిన వశిష్ఠకి తన దగ్గర ఏదో చేస్తుంటే నర్స్ కనుబొమ్మలు ముడిచి ఏం చేస్తున్నావ్ అని బేస్ వాయిస్తో అడిగాడు. దెబ్బకి ఆ నర్స్ చేతిలో ఉన్నవి వదిలేసి భయంగా వశిష్ఠ వైపు చూసింది. వశిష్ఠ వెనక వచ్చిన నిఖిల్ భయపడడం చూసి.
డా ఏమైంది సిస్టర్? ఏం చేస్తున్నారు? నెమ్మదిగా అడిగాడు. సార్, మేడంను హాట్ వాటర్తో కాళ్ళు చేతులు క్లీన్ చేయమని డాక్టర్ చెప్పారు అని భయంగా చెప్తుంది. నువ్వు వెళ్ళి హాట్ వాటర్ తీసుకురా, నేను క్లీన్ చూసుకు చేసుకుంటాను అని చెప్పగానే నర్సు స్పీడ్గా వెళ్ళి హాట్ వాటర్ తెచ్చిచ్చి అదే స్పీడ్తో పారిపోయింది. నిఖిల్ వైపు చూశాడు. ఆ లుక్స్కి అర్థం చేసుకొని బయటకు వెళ్ళిపోయాడు. అనన్య చేతులు కాళ్ళను కందిపోతాయేమో అన్నట్టు స్మూత్గా తుడిచాడు. ఇంతలో ఇంకొక నర్సు వచ్చి పాప ఏడుస్తుంది అని చెప్తే పాప దగ్గరికి వెళ్ళాడు. పాపకు ఒక నర్సుతో చూసుకోమని చెప్పాడు. కానీ టచ్ చేయొద్దు అని సీరియస్గా చెప్పేసరికి పాప ఏడవగానే పరుగున వచ్చి వశిష్ఠతో చెప్తుంది. అనన్య నుదుటిపై ముద్దు పెట్టుకొని పాప దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠను చూడగానే ఏడుస్తూ తన రెండు చేతులు చాపింది. ఎత్తుకొని డైపర్ చెక్ చేశాడు. రేయ్, పాపని నాకు ఇవ్వు, నేను చూసుకుంటాను, నాకు పాప అలవాటే డైపర్ చేంజ్ చేస్తున్న వశిష్ఠ దగ్గరికి వచ్చి చెబుతాడు నిఖిల్. వద్దు, నేను చూసుకుంటాను ఒక్క మాటతో చెప్పి పాపను తీసుకొని బయటికి వెళ్ళాడు. మొండివాడు ఎవరి మాట వినడు అని తిట్టుకుంటూ వశిష్ఠ వెనకే వెళ్ళాడు. నీకేం పని లేదా, నా వెనకే తిరుగుతున్నావు అని అడిగేసరికి, హలో, మీరు మర్చిపోతున్నారు, నేను మీ పిఏని, ఎప్పుడు మీ వెనకే ఉండాలి అని చెప్తాడు నిఖిల్. వశిష్ఠ సీరియస్గా చూడడంతో అలా చూడకు బావా, ప్లీజ్ నన్ను నీతో ఉండనివ్వు అని బ్రతిమలాడేసరికి సరే తగలడు అని చెప్పి పాపకి పాలు పడతాడు. వశిష్ఠ పాపకి పాలు పట్టిస్తూ కూర్చుంటే మరొక పక్క అనన్య ఉన్న ఐసీయూలోకి ఒక నర్స్ వచ్చి అనన్యని కోపంగా చూస్తుంది. తనని చూస్తూ హ్యాపీ జర్నీ అని ఆక్సిజన్ మాస్క్ తీసేస్తుంది. ఆ నర్స్ లోపలికి రాకముందే అనన్య స్పృహలోకి వస్తుంది. కళ్ళు పూర్తిగా తెరవలేదు. తను ఎక్కడుందో అని చుట్టూ జరిగిందంతా గుర్తుకు వచ్చింది. వశిష్ఠ కోసం రూమ్ మొత్తం వెతుకుతున్నా తనకి ఎవరో వస్తున్నట్టే అనిపించింది. మసకగా వచ్చిన రూపం పోల్చుకుంటే నర్స్ అని అర్థమైంది. వశిష్ఠని పిలవమని అడుగుదాం అనుకునేసరికి నోరు తెరిచేలోగా తన మాస్క్ తీసేయడంతో ఊపిరి ఆడక ఆ నర్స్ చేతిని గట్టిగా పట్టుకుంది. మాస్క్ తీసి ఊపిరి ఆడక గింజుకుంటున్న అనన్యని నవ్వుతూ చూస్తూ నర్సుకి అనన్య చేయి పట్టుకోవడంతో ఏం జరిగింది అనేది అర్థం కాలేదు. అంటే ఇది స్పృహలోకి వచ్చిందా? నో, ఇది బ్రతకడానికి వీల్లేదు. వశిష్ఠ వచ్చేలోగా దీన్ని చంపేయాలి. అనన్య గొంతు పట్టుకొని ఒత్తుతుంటే స్పీడ్గా ఐసీయూ డోర్స్ ఓపెన్ అయ్యాయి. ఎదురుగా రుద్రుడిలా కనిపించాడు వశిష్ఠ. వశిష్ఠని అక్కడ చూడగానే ఆ నర్స్ కొయ్యబారిపోయింది. ఎప్పుడు వచ్చాడో కానీ how dare you అంటూ నర్సు పీక పట్టుకొని గాల్లోకి లేపాడు. నర్సుకి ఊపిరి ఆడక వశిష్ఠ చేతుల నుండి విడిపించుకోవాలని చూస్తుంది.
పాలు పట్టిస్తున్న వశిష్టకి అనన్య రూమ్లో ఉండే నర్స్ డాక్టర్ క్యాబిన్ వైపు వెళ్తుంటే అనన్య దగ్గర ఎవరూ లేరు ఏమో అని తనకి ఏమన్నా అయిందేమో అని ఐసీయూ వైపు పరిగెత్తాడు. కానీ అక్కడ నర్సులా ఉన్న అమ్మాయిని చూసి ఎవరు అనుకుంటూ చూస్తాడు. అనన్యకి ఊపిరాడక కొట్టుకుంటుంటే వెళ్ళి తన పీక పట్టుకున్నాడు. ఆ నర్స్కి ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకుంటూ వశిష్ఠ చేతిలో నుండి విడిపించుకోవాలని చూస్తుంది. కానీ వశిష్ఠ ఇంకా గట్టిగా నొక్కుతున్నాడు. ఇంతలో వశిష్ఠ గారు అని వినిపించిన అనన్య వాయిస్కి తల తిప్పి చూశాడు. అనన్య తన చేయి చాపి పిలుస్తుంది. అనన్య కళ్ళు తెరవడం చూసి ఆ నర్సుని వదిలేసి అనన్య దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠ వదలగానే దబ్బున కింద పడిపోయింది. ఆ నర్స్ ఇదే మంచి అవకాశం అని వశిష్ఠని వశిష్ఠకి దొరికితే బ్రతికుండగానే డైరెక్ట్గా నరకం చూపిస్తాడు అనుకొని లేచి పారిపోయింది. ఏడుస్తున్న పాపను తీసుకొని వస్తున్న విజయ్ని చూసి విజయ్ పట్టుకో దాన్ని అనగానే పారిపోతున్న ఆ నర్సుని ఒక చేత్తో పట్టుకున్నాడు. కానీ నర్స్ పక్కనే ఉన్న నర్స్ పక్కనే ఉన్న సీజర్ తీసుకొని విజయ్ చేతిని గాయం చేసి పారిపోయింది. చేతిలో పాప ఉండటం వల్ల నర్సుని పట్టుకోవడం కుదరలేదు. వశిష్ఠ అనన్య చేతిని పట్టుకొని నీకేం కాలేదు కదా అని కంగారుగా అడిగాడు. అనన్య నీరసంగా నవ్వుతూ ఏం కాలేదు అని తల అడ్డంగా ఊపుతుంది. ఈలోగా డాక్టర్ రావడంతో అనన్యను చెక్ చేసి ఒక ఇంజెక్షన్ వేసి ఇప్పుడు ఎలా ఉంది మేడం అని అడుగుతాడు. బాగానే ఉంది అని తల ఊపుతుంది. మేడం మాట్లాడడానికి ప్రయత్నించండి, మాట్లాడడం కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ ప్రయత్నించండి అని సార్ ఇప్పుడు చేసిన ఇంజెక్షన్ వల్ల కొంచెం మత్తుగా ఉంటుంది, కంగారు పడకండి, నేను మళ్ళీ వచ్చి చెక్ చేస్తాను అని వెళ్ళిపోతాడు. వశిష్ఠ గారు పాప ఎక్కడా అని అడుగుతుంది. విజయ్ పాపను వశిష్ఠ చేతికి ఇచ్చి వశిష్ఠతో కళ్ళతోనే మిస్ అయ్యింది అని చెప్తాడు. వశిష్ఠ కళ్ళు ఆర్పగానే విజయ్ బయటకు వెళ్ళిపోతాడు. కళ్ళు పూర్తిగా తెరిచిన తర్వాత వశిష్ఠను గమనించింది. నిద్ర తిండి లేకపోవడం వల్ల ఎర్రగా లోతుగా వెళ్ళిపోయాయి కళ్ళు. నీటి షేవ్తో బ్రాండెడ్ బట్టలు వేసుకొని హుందాగా ఉండేవాడు నలిగిన షర్టు పీక్కుపోయిన మొహంతో కనపడగానే అనన్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాపను అనన్యకి చూపించి ఏమైనా పెయిన్గా ఉందా అనన్య కంట్లో నీళ్లు గమనించి అడుగుతాడు. లేదు అని మెల్లగా చెప్పి వశిష్ఠ చేతిలో ఉన్న పాప చేతిని వశిష్ఠ చేతిని కలిపి ముద్దు పెట్టుకుంటుంది. పాప చేతిని పెట్టుకుంటే తనకి అనన్య పెదవులు తగిలాయి అనుకున్నాడు. అలా అయినా తన చేతిని అనన్య పెదవులు తగలడంతో మురిసిపోయాడు. అనన్య తన వైపు చూసి ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటే వశిష్ఠకు ఆశ్చర్యంగా అనిపించింది. అంతలోనే తను నన్ను చూడగానే ఏం గుర్తు రాలేదా అనుకున్నాడు. వశిష్ఠతో మాట్లాడుతుంది కానీ రూమ్ మొత్తం చూసి డోర్ వైపు చూసింది. అనన్య డోర్ వైపు చూడడం గమనించి ఏమైంది అనన్య డోర్ వైపు చూస్తున్నావు అని అడిగాడు. వశిష్ఠ గారు ఎవరూ లేరేంటి, ఫ్యామిలీలో ఎవరూ కనిపించడం లేదు అని అడుగుతుంది. ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకు, నువ్వు రెస్ట్ తీసుకో అని సున్నితంగా మందలిస్తాడు.
ఫ్యామిలీలో ఎవరు రాకపోయినా అర్జున్ తన దగ్గర ఉంటాడు కదా. మొన్న మెలకువ వచ్చినప్పుడు అర్జున్తో మాట్లాడాను. నేను స్పృహలోకి వచ్చి చాలాసేపు అయినా నన్ను చూడడానికి రాలేదేంటి అనుకొని మత్తుగా ఉండడంతో నిద్రపోయింది. అనన్య నిద్రపోవడంతో అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వశిష్ఠలో నుండి యాంగ్రీ మ్యాన్ బయటికి వచ్చాడు. రూమ్లో నుండి బయటకు వచ్చి ఏమైంది విజయ్ అని బేస్ వాయిస్తో అడిగాడు. సార్, నేను ఆమెను పట్టుకున్నాను. కానీ నా చేతిలో పాప ఉండటం వల్ల నాకు గాయం చేసి ఈజీగా తప్పించుకొని పారిపోయింది. నీకు ఏం కాలేదుగా అని అడిగాడు. లేదు సార్, చేతికి గాయమైంది కానీ లోతుగా తగలలేదు అని చెప్పాడు. నేను గార్డ్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, కానీ వాళ్ళకి దొరకలేదు అని చెప్పారు. నాకు తెలిసి నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చేలోపు తప్పించుకొని వెళ్ళిపోయిందనుకుంటా. విజయ్, ఎలాగైనా సరే కనుక్కో ఆ నర్సు రూపంలో వచ్చింది ఎవరు అని. నాకు ఇరవై నాలుగు గంటల్లో తెలియాలి అని బేస్ వాయిస్తో చెప్తాడు. అనన్య స్పృహలోకి వచ్చింది అని ఇంట్లో వాళ్ళకి హాస్పిటల్ ఫోన్ హాస్పిటల్కి ఫోన్ చేసి చెప్పడంతో కుటుంబం మొత్తం హాస్పిటల్కి బయలుదేరారు. ఇంతకీ నర్సు రూపంలో వచ్చింది ఎవరు? అనన్యని చంపాలనుకుంటుంది ఎవరు? తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే. Please subscribe to my channel.